శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయంలోకి వచ్చామండి. ఇరవై ఒకటవ అధ్యాయం నుంచి మనం చదువుకుంటున్న పురంజయుడు కథ గురించి ఈ వీడియో కంటిన్యూ అవుతుందండి. పురంజయుడు మోక్షం పొందటం గురించి వశిష్ఠ మహర్షి వివరిస్తున్న విధానం అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? అగస్త్య మహర్షి అత్రి మహర్షిని, ఓ మహర్షి, యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏం చేశాడు? ఆ తర్వాత జరిగిన కథ ఏమిటో కూడా నాకు వివరించు అంటూ అడిగాడు. అగస్త్యుడి ఉత్సాహాన్ని చూసి అత్రి మహర్షి కూడా సంతోషంతో యుద్ధం తర్వాత పురంజయుడు చేసిన రాజ్యపాలన తదితర వివరాలు చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాస వ్రతం చేయటం ద్వారా పురంజయుడు గొప్ప దైవబలాన్ని పొందాడు. అతడి తేజస్సు బాగా పెరిగింది. శత్రుశేషం ఉండకూడదంటూ పెద్దలు చెప్పిన మాటలన్నీ ఆచరణలోకి తీసుకువచ్చాడు. తన కనుచూపు మేరలో ఉన్న శత్రువులందరి మీద యుద్ధం చేసి గెలిచి తన రాజ్యానికి శాశ్వత రక్షణ కల్పించాడు. ఎన్ని యుద్ధాలు చేసుకున్నా విష్ణుభక్తి మాత్రం విడిచిపెట్టలేదు. దాంతో అతడి పరాక్రమం మరింత బాగా పెరిగింది. సత్యదీక్షుడకారుడుగా, పవిత్రుడిగా, నిత్యాన నిత్యాన్నదాతగా మారాడు. వేదశాస్త్రాల్లోని విషయాలన్నీ తెలుసుకున్నాడు. వాటి ప్రకారం తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నాడు. భక్తుల్ని ఆదరించేవాడు. విష్ణుభక్తితో మారిన అతడు చేస్తున్న పరిపాలన పట్ల ప్రజలు ఎంతగానో సంతోషించారు. అతడి సంపద కూడా బాగా పెరిగింది. ఇంద్రియ నిగ్రహం సాధించాడు. పెద్దలు చెప్పిన ఆచారాలు సంప్రదాయాలన్నీ విడిచిపెట్టకుండా పాటించేవాడు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా అతడికి ఇంకా తృప్తి కలిగేది కాదు. శ్రీహరిని పూజించటానికి ఇంకా ఉత్తమ పుణ్యక్షేత్రం ఏది అంటూ ఆలోచించేవాడు. ఓ రోజున ఆకాశవాణి, పురంజయ, కావేరీ నదీ తీరంలో ఉన్న శ్రీరంగ గొప్ప శ్రీరంగం గొప్ప పుణ్యక్షేత్రం. శ్రీరంగనాథస్వామి అక్కడ కొలువై ఉన్నాడు. నువ్వు ఆయన్ను సేవించు అంటూ పురంజయుడికి చెప్పింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు ఎంతో ఆనందించాడు. కొంతకాలానికి శ్రీరంగం చేరుకున్నాడు. అక్కడ స్వామిని దర్శించి అమితమైన ఆనందాన్ని పొందాడు. ఆ స్వామి ముందు రెండు చేతులు జోడించి జోడించి నిలబడి గోవింద గోపాల హరి అనంత అచ్యుత ముకుంద దయానిధి కరుణా సముద్ర అంటూ అనేక విధాలుగా నమస్కారాలు చేశాడు. స్వామిని దర్శించుకున్న ఆనందంలో ఎంతో ఉద్విగ్న ఉద్విగ్నతకు లోనయ్యాడు. ఆ ఏడాది కార్తీక మాసనం పూర్తిగా శ్రీరంగ క్షేత్రంలోనే గడిపాడు. శాస్త్రంలో చెప్పిన అన్ని నియమాలు పాటిస్తూ కార్తీక వ్రతాన్ని ఆచరించాడు. స్వామి ఆశీస్సులు తీసుకొని తిరిగి తన రాజ్యానికి చేరుకున్నాడు.
శ్రీరంగం నుంచి రాజ్యానికి చేరుకున్న తర్వాత కూడా పురంజయుడు తన విష్ణు భక్తిని విడిచిపెట్టలేదు. ప్రజలకు ఆనందం కలిగించేలాగా రాజ్యపాలన చేశాడు. క్రమంగా అతడికి వృద్ధాప్యం వచ్చింది. దాంతో రాజ్యాన్ని వారసులకు అప్పగించి తాను వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించాడు. జీవితపు చివరి రోజు వరకు విష్ణు భక్తితో అర్చనలు నిర్వహిస్తూ గడిపిన పురంజయుడు మరణం తరువాత విష్ణు సన్నిధికి చేరుకున్నాడు. ఓ అగస్త్య మహర్షి, కార్తీక వ్రతం చాలా ప్రభావం కలిగింది. ప్రతి మనిషి ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. పురంజయుడు కథ చదివిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది అంటూ పురంజయుడు పురంజయుడి కథ ముగించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.